ఈ రాష్ట్రంలో బాగు చేయండి, బాగు చేయండి, అదే పని చేస్తున్నారు మా ముఖ్యమంత్రి గారు. అవినీతికి కాదు అనర్హం అని కాళేశ్వరం మొదలుకొని మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, సెక్రటేరియట్, లాస్ట్కి అమరవీరుల స్తూపం, ఇంకా చివర హాస్పిటల్లో సిఎంఆర్ ఫండ్ కూడా, ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా దారుణంగా దోచుకున్న చరిత్ర మీది. మీరు పైగా మాటలు మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి సోదరులంతా రాష్ట్రాన్ని పంచుకున్నారని. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆదర్శంగా ఉండాలని, నా కుటుంబ సభ్యులు ఎవరు రాజకీయాల్లోకి రారు, ప్రత్యక్ష రాజకీయాలని ప్రకటించిన మునగాడు, ప్రకటించిన నిస్వార్థ రాజకీయ నాయకుడు. మీలాగా అధికారం రాగానే అయ్యా, కొడుకు, కూతురు, అన్న, తమ్ముడు, బావ, బామర్ది, కుటుంబం మొత్తం ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు, వ్యవస్థల్ని భ్రష్టు పట్టించారు. మీరు చేయింది అది. మీ హయాంలో మీరు కేటీఆర్ గారు, మీరు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మీరు మాట్లాడుతున్నారు, మీరు కూకట్పల్లి వచ్చారు, వాటి పర్మిషన్లు ఎవరిచ్చారు ఆ చెరువులో కట్టాలకి? మీరు కదా. అప్పుడు ఎవరు? అరవింద్ కుమార్ గారు మీరు కదా ఉంది. చర్యలు ఎవరి మీద? ప్రాసిక్యూషన్ చేయాల్సి వస్తే మొట్టమొదటిగా ప్రాసిక్యూషన్ చేయాల్సింది కేటీఆర్ గారిని. ఈ హైదరాబాద్ నగరాన్ని భ్రష్టుపడి చరిత్ర కేటీఆర్ది. మూసీనది గురించి మాట్లాడుతున్నాం, మూసీ ప్రక్షాళన బరాబర్ చేస్తారు మా ముఖ్యమంత్రి గారు. ఈ పది సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయాం? ఈ పది సంవత్సరాలు ఎందుకు అక్రమ కట్టాలు తీసేయలేకపోయాం? మూసీ ప్రక్షాళనలో వెనకడుగు వేసే పరిస్థితే లేదు. మీరు ఎందుకు చేయలేకపోయారు? అదేవిధంగా ఇంకో విషయం గుర్తు చేయదలుచుకున్న మిత్రులారా, మొన్న మా మల్కాజిగిరి ఎంపీ గారు మాట్లాడుతూ, రేవంత్ ఏం మాట్లాడుతున్నావు, నీకు దమ్ముంటే హుస్సేన్ సాగర్లో నీళ్లు తాగేలాగా చేయి, ఆ చెరువులు తాగేలాగా చేయి, ఈ చెరువులు తాగేలాగా చేయి అంటావు. అరే అదే ప్రభుత్వంలో నువ్వు మంత్రిగా ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఎలగబెట్టావు. ఇదే కేటీఆర్ కేసీఆర్ హుస్సేన్ సాగర్లో స్వచ్ఛమైన తాగునీరు చేస్తా అన్నప్పుడు ఆయన పక్కన కూర్చొని మంత్రి హోదాలో నువ్వే మాట్లాడావు. ఆ పదేళ్ళు ఎనిమిదేళ్ళు ఏం చేసావు? ఈటల రాజేందర్ గారు మిమ్మల్ని అడుగుతున్నాము, ఈరోజు హైడ్రా నియమించి హైడ్రా పెట్టి ఈ హైదరాబాద్ నగరాన్ని స్వచ్ఛమైన చెరువుల నగరంగా, గత పరిస్థితికి భిన్నంగా ఈ ప్రజలకు ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని మా ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నంగా సహకరించండి. సహకరించబోక ఈ అవాకులు చెవాకులు, లుచ్చా మాటలు, ఈ పనికిమాలిన మాటలు, వ్యక్తిగత దోషాలు ఎందుకు ఇవన్నీ? కేటీఆర్ గారికి మరీ మరీ చెప్తున్నాం, మీరు భాష మార్చుకోండి, మళ్ళీ మేమన్నప్పుడు మమ్మల్ని అనొద్దు. మీరు ఒకటంటే మేము నాలుగు అంటాం. ఈ అవినీతి కారణం మీరు, ఈ హైదరాబాదు నగరాన్ని ఇలా కావడానికి కారణం మీరు, ఈ చెరువులు నాలాలు కబ్జాలు పెట్టడానికి కారణం మీరు. ఈ పది సంవత్సరాలు మీ ఎమ్మెల్యేలే.